ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డ్ పిలుపు మేరకు, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వెనక్కి తీసుకోవాలని కోరుతూ, శుక్రవారం నమాజ్ తర్వాత మౌలానా అజ్మత్ అలీ, మౌలానా అబూ తల్హా, నవీద్, ఖ్వాజా, ఫయాజ్ ఉద్దీన్, అఫ్రోజ్, హాఫిజ్ ఫహ్ద్ ఉద్దీన్, సాదిక్, అబ్దుల్ ఇమ్తియాజ్ లు తమ చేతులపై నల్ల పట్టీలు ధరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ వక్ఫ్ సవరణ బిల్లును తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ బిల్లు ద్వారా వక్ఫ్ భూములను వ్యక్తిగత వ్యక్తులకు అప్పగించేందుకు కేంద్ర ప్రభుత్వం కొత్త కుట్రలు పన్ని చేస్తున్నదని వారు ఆరోపించారు. వారు ఈ చట్టాన్ని రద్దు చేయాలని, లేనిపక్షంలో దేశవ్యాప్తంగా నిరసనలు తీవ్రతరమవుతాయని హెచ్చరించారు. కరీంనగర్లోని అన్ని ముస్లిములు మతపరమైన విభేదాలను పక్కన పెట్టి, ఐక్యంగా, అప్రమత్తంగా ఉంటూ కేంద్ర ప్రభుత్వ వైఖరిని గుంపుగా ఎదిరించాలని కోరారు. వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా భవిష్యత్తులో చేపట్టే ఉద్యమాలలో విస్తృతంగా పాల్గొని, కేంద్ర ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉందని వారు ప్రస్తావించారు.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। हम शहर करीमनगर के एल एम डी कॉलोनी की मस्जिद हमीदुद्दीन से हैं, जो ऑल इंडिया मुस्लिम पर्सनल ला बोर्ड की तरफ से वक्फ अमेंडमेंट बिल जो के ख़िलाफ़ एहतजाज करने का आज हमें जो हुक्म हुआ है, तो हम उसी सिलसिले में आज पुरअमन एहतजाज कर रहे हैं, ये सियाह पट्टी अपने हाथ पर बांध कर। तो लिहाजा हुकूमत से हम जो हुकूमत मुसलमानों के ख़िलाफ़ जो बिल पास करना चाहती है, तो हम उस बिल के ख़िलाफ़ हैं और हम अपना एहतजाज उस बिल के ख़िलाफ़ दर्ज करते हैं।